ఈ రోజు ఉదయం గవర్నర్ యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు అంతకుముందు రాష్ట గవర్నర్ కు ప్రభుత్వ వీపు ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య రాష్ట దేవాదయ శాఖ సమాచార పౌర సంబంధాల శాఖల కమిషనర్ ఎం హనుమంతరావు జిల్లా కలెక్టర్ హనుమంతు కె జంగడే డిప్యూటీ పోలీస్ కమిషనర్ రాజేష్ చంద్ర జిల్లా స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ కె గంగాధర్ గవర్నర్ కు పూల మొక్కలు బహుకరించి స్వాగతం పలికారు రాష్ట్ర గవర్నర్ వెంట గవర్నర్ ప్రిన్సిపల్ సెక్రటరీ బి వెంకటేశం జాయింట్ సెక్రటరీ జై భవానీ శంకర్ ఉన్నతాధికారులు పాల్గొన్నారు

Sir, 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 Today I have come to Darshan here. And it is a very beautiful experience. Darshan in this temple is a very beautiful experience. With all the tradition and beautiful Vedic hymns. So I am very impressed with this temple. And uh, it has you know, been an experience in my lifetime experience. And I will come back here again. And may God bless you all. May Devta bless all of you and bless all of Telangana. Keep the people happy. Sarve Bhavantu Sukina. Sab